ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుండు వీడు, ఫస్ట్ టైం విమానం ఎక్కుతుండు. డై నేను ఎప్పుడు ఇలా ఈ విధంగా పరిగెత్తుకుంటూ ఫ్లైట్ ఎక్కలేదు. నేను మా బుడ్డోని పట్టుకొని మరీ పరిగెత్తుకుంటూ ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చింది. अब भाई पोल्यूशन के बारे में क्या सच में है क्या दिल्ली में पोल्यूशन बहुत ज़्यादा? ఫ్యామిలీతో ట్రిప్పా? ఓ సూర్యకిరణాలు ఈ మంచు పర్వతాల పైన పడి భలే మెరుస్తున్నాయి అవి. క్రేజీ ఉంది అయితే manali మాత్రం. I love it. First time వచ్చాను నేను manali కి. సో గైస్ ఫైనల్గా manali మార్కెట్కి వచ్చేసాను. మీకు తెలుసు కదా లాస్ట్ వీడియోలో మనకు manali రావడానికి చాలా లేట్ అయిపోయింది. నైట్ అప్రాక్సిమేట్లీ, నైట్ కాదు ఎర్లీ మార్నింగ్ వచ్చాము 7 గంటలకి. సో లేట్ అయిపోయింది, 2 డేస్ నుంచి నిద్ర లేదు, నేను కామ్గా పడుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలు లేచి ఇక డైరెక్ట్గా ఇటు వచ్చేసాము. ఇదిగో అందరు మామూలు షాపింగ్ చేస్తారు. ఇక్కడ కూడా ఈ చూసిన క్యాప్ manali కల్చర్లో క్యాప్ అనమాట. ఇది ఫిక్స్ చేసుకున్నాను. అండ్ ఈ మఫ్లర్ కూడా, అండ్ దాంతోపాటు ఈ స్వెటర్ మనదే. అండ్ ఇగో ఈ గ్లౌజెస్ కొనుక్కున్నాను. సో ఇప్పుడైతే ఈ షాపింగ్ రేపు మంచులో పోనీకి మంచు ఉందా లేదా అనేది క్వశ్చను. మేము ఆఫ్ సీజన్లో వచ్చాము, will see. నాకైతే ఈ అవుట్పుట్ బాగా నచ్చింది, ఒక ఫోటో తీసుకుంటా. సో మన షాపింగ్ అయిపోయింది, పర్లేదు బాగానే ఉంది. విషయం ఏంటంటే ఇవాళ మామూలుగా తిరుగుతాను, రేపు ఒక స్కూటీ కొనుక్కొని ఊరంతా తిరుగుతాను, మీకు అది కూడా చూపిస్తాను. So guys welcome to family trip day number 3. ప్రజెంట్గా మనం manali లో ఉన్న హిడింబా టెంపుల్కి వచ్చేసాము. మీరు ఇక్కడ చూడవచ్చు, నా వెనకాల ఉంది. అండ్ ఈ టెంపుల్ ముందు లొకేషన్ ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలా నేను బ్యాక్ క్యామ్తో కూడా తీస్తాను ఒకసారి. ఇలాగ లొకేషన్ అంతా. ఓ బై the way ఇప్పుడు ఇది ఇలాగుంది, కానీ మంచు పడ్డప్పుడు అంటే లైక్ చలికాలంలో మాత్రం ఘోరంగా మంచుతో కప్పబడి ఉంటుంది. అది ఎలా ఉంటుందో కూడా పక్కనే ఫోటో పెడతాను, ఒకసారి చూడండి, అమేజింగ్ ఉంటుంది. ఇక్కడ మనం టెంపుల్ లోపలికి వెళ్తాము, దర్శనానికి అయితే వెళ్ళండి నేను, బాగా క్యూ ఉంది, టైం పడుతుంది. జస్ట్ అలా వాక్ చేద్దాము, లోపల పరిస్థితులు ఏమన్నా మీకు చూపిస్తాను. చలో ఇదిగో ఇలా మెట్లు ఎక్కి వెళ్ళిపోతే టెంపుల్ నార్మల్గానే ఉంది. సో మొత్తంగా టెంపుల్ ఇగో ఇది. అండ్ జనాలు ఇలా ఫోటోలు దిగుతారు ఇక్కడ చాలామంది. ఇక్కడ మ్యాక్సిమం అందరూ హలో ఆంటీ. సో ఇది టెంపుల్, ఆడ క్యూ ఉంది, మనం దర్శనానికి వెళ్ళట్లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా జస్ట్ ఫొటోస్ కోసం వచ్చిన వాళ్ళే మోస్ట్లీ. చూడండి అందరూ ఫోటోలు దిగుతూ ఉంటారు ఇక్కడ. ఈ టెంపుల్ వెనకాల కూడా ప్లేస్ బాగుందని విన్నాను నేను, ఆడికి వెళ్దాం. ఓ అక్కడ వీళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసి ఫోటోలు దిగుతారు ఇక్కడ. ఆ ఘట్టాన్ని కూడా పూర్తి చేద్దాం మనం.
సో గైస్ మొత్తంగా ఈ టెంపుల్కి వస్తే ఇక్కడ భక్తి కన్నా ఫోటోషూటే ఎక్కువ ఉంది. బై the way మనం ఫొటోస్ ఇస్తే సరిగా రావట్లేదు. Then మనం ఫోటోగ్రాఫర్ని హైర్ చేసుకున్నాం. సార్ आपका नाम क्या है? कृष्णा जी. सो कृष्णा जी हमको फोटो उतारेंगे। सर मैं 10 भी ले सकता हूँ, डिपेंड अच्छा हो तो like will do it, right sir? Okay పండమ్మా ఫోటోలు దిగుదాం మనం, వీళ్ళు తీసే ఫోటో బాగుంటాయి. చలో గైస్ ఇప్పుడు మనము manali డ్రెస్ వేసుకుంటున్నాము. అయ్యో ఇలా ట్రెడిషనల్గా కలిసిపోతాను నేను. आप थोड़ा पीछे जाइए, आपको मैं नीचे करता हूँ, राइट सही है।
आप नीचे से सर, आप लंबे
ये दुपट्टी है ना, यही ड्रेस है।
टोपी देनी आपको पट्टो।
टोपी निकालना है मेरे को। ओके मैडम का नाम क्या है?
लीला।
లీలా जी. సో గైస్ కలిసిపోయిన వీళ్ళ సాంప్రదాయంలో నేను. ये ओके टोपी भी सही है मैडम जी।
हाँ जी।
हाँ तो शादी को ऐसे पहनते हैं గైస్.
हाँ जी, हाँ जी,
వీళ్ళు పెళ్ళికి వేసుకుంటారట, వీళ్ళ సాంప్రదాయం కూడా కొట్టుకుపోయింది. సో గైస్ పండు పండు చెప్పు. ఓహో ఓహో ఓ పండు నువ్వు మస్తున్నావు పండు ఇలా.
అవును హరిత.
ఓ పని చేయ పండు, ఇక్కడ ఉండిపో పండు, మేము వెళ్ళిపోతాం. సో గైస్ Hadimba Devi temple దగ్గరే ఇదిగో వన్ విహార్ ఉంది. అండ్ మా ఆవిడని ఇప్పుడు ఫోటో తీయాలి. రెడీయా? అంటే పరిగెత్తుకుంటూ వస్తావా నువ్వు? ఇగో పెళ్ళి చేసుకుని family తో వస్తే వాళ్ళ ఫోటోలు తీస్తూ ఉండాలి. బ్యాడ్ అని చెప్పను, అది అంతే, అది లైఫ్లో ఒక పార్ట్. Good, very nice. మళ్ళీ రాపో,
నువ్వు ఆన్ చేయలే.
ఆన్ బటన్ నొక్కలేదు. మళ్ళీ
నా ఆన్ చేయకుండా నువ్వు సోదంతా చెప్తున్నావా పెళ్లి చేసుకోవద్దు అది ఇది అని.
చేసుకోవద్దని చెప్పలే, పెళ్ళితో వస్తే ఏ నెగిటివ్ చెప్పలే, పాజిటివ్ చెప్పిన. పెళ్ళైనాక ఏముంటుందండి, ఆ వైఫ్లకు ఫోటోలు తీయడం తప్ప ఏముంటుంది మనకు? ఇంపార్టెంట్ పని ఉందా మనకు? లేదు కదా. పోయిరా మళ్ళీ ఇప్పుడు ఆన్ చేయలేదు అంతే, కాలం చేసిన. మొత్తంగా అయితే ఇక్కడ హిడింబ టెంపుల్ దగ్గరలో ఉన్న వన్ విహార్లో చెట్లు మాత్రం అదిరిపోయినాయండి. నాకు ఈ చెట్లు చూస్తుంటే నేను చిన్నప్పుడు చూసిన క్రిష్ మూవీ గుర్తొస్తుంది. హీరో పైనుంచి కిందకి దుమ్ముతాడు కదా, manali టైపే కదా అది కూడా ఏరియా. ఏ పండు నేను మళ్ళీ వస్తాను, ఓకేనా? చలో వాళ్ళని వెనకాల ఉంచేసి వెళ్తున్నాను నేను, వాళ్ళతో అయితే కష్టం కదా తిరుక్కుంటూ పోవడం. సో I think ఇది చిన్న పార్క్ లాంటిది. నేను ఇక్కడ స్పెసిఫిక్గా వచ్చింది చెట్లను చూడడానికి. ఎంత పొడుగున్నాయండి ఇవి, ఎన్ని సంవత్సరాల చెట్లు కావచ్చు అసలు. నైస్, అడవులు మాత్రం అమేజింగ్ ఉన్నాయి. బై the way నేను ఇంకా ప్రాపర్గా manali తిరగలేదు, జస్ట్ దగ్గరలో ఉన్న ప్రాంతాలని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. వావ్, ముందు చూడండి లొకేషన్ అదిరిపోయింది కదా, ముందు ఫుల్ చెట్లతోటి ఏదో దట్టమైన అడవిలో వెళ్తున్నట్టుంది, కానీ దట్టమైన అడవి కాదు, ఇదంతా పార్క్లో ఒక భాగం.
కానీ చెట్లు అదిరిపోయినాయి, అమేజింగ్ అసలు. ఒక్కొక్క చెట్టు వయసు ఎంత ఉండొచ్చు వీటికి, ఇంత పొడుగు పెరిగినాయి బాబు. నిజంగా వాతావరణానికి తగ్గట్టుగా పెరుగుతాయి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయి మొత్తం. ఇక కుక్కల స్వైర వ్యవహారం. మన india లో ఎక్కడికి పోయినా ఇవి మాత్రం భలే ఉంటాయి. చూడండి manali కుక్కలు ఎలా ఉన్నాయి, మన కుక్కల కంటే బలిసినాయి ఇవి. ఫ్యాట్ ఉంటాయి చర్మం కింద చలి తట్టుకోవడానికి. సో గైస్ మొత్తంగా హిడింబాదేవి టెంపుల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము వేరే ప్లేస్కి వెళ్దాము. ఏ ప్లేస్ అనేది నేను ఇప్పుడు నా లిస్ట్ ఉంది ఒకటి, దాన్ని బట్టి చూస్తాను. నేను ఒక్కనే అయితే కాస్త అడ్వెంచర్గా తిరిగేవాడిని, family కదా. సో మెల్లమెల్లగా ఎంత పాసిబుల్ అయితే అంతే, family ని ఇబ్బంది పెట్టకూడదు. That's the main thing actually. మళ్ళీ బుడ్డోడు ఉన్నాడు వాడిని ఎత్తుకొని తిరగాలి, మా ఆవిడని ఫోటోలు తీయాలి, ఇవన్నీ పెళ్ళైన వాడికి తెలుసు బాగా. జస్ట్ ఎంత పాసిబుల్ అయితే అంత ఎంజాయ్ చేసి వచ్చేయడమే. చూడండి చెట్లు అమేజింగ్ ఉంది అసలు, పెద్ద పెద్ద చెట్లు, పైగా స్ట్రైట్గా పెరుగుతున్నాయి చూడు, స్ట్రైట్గా స్ట్రైట్గా. నైస్. సో గైస్ ఇక్కడ ఇస్కో క్యా బోల్తే భాయ్, zip river crossing.
River crossing.
River crossing అని చెప్తారు కానీ రివర్లో ఏదో వాగులా ఉంది ఇది.
River Manu.
Okay guys, మనం కిందికి వెళ్ళి వాటర్ని ముట్టుకుందాం. వెళ్ళి ఆ వస్తువుని ముట్టుకుంటే అదొక ఫీలింగ్. సో ఇదిగో ఇలా నడుచుకుంటూ వెళ్ళి స్వచ్ఛమైన నీళ్ళు ఇవి, స్వచ్ఛమైన స్వచ్ఛమైన నీళ్ళు. చూడండి గులకరాలు భలే తయారైనాయి. చలో ఇది river మొత్తంగా. మెల్లగా వెళ్దాం, అటే బిగితే గబ్బ అవుతుంది పరిస్థితి. Good actually, nice. Right, మొత్తంగా river లోపలికి వచ్చేసాం మనం. అండ్ వాటర్ని ముట్టుకుంటున్నాను. అరే యార్ చల్లగా ఉన్నాయి వాటర్, చాలా చల్లగా ఉన్నాయి. ఓహో కూల్ వాటర్ కంప్లీట్గా, బట్ నైస్, రియలీ బాగుంది. ఇదిగో మాతో పాటు వచ్చిన వాళ్ళే river క్రాసింగ్ చేస్తున్నారు. ఒకసారి మీరు బ్యాక్ క్యామ్లో చూసేయండి ఎలా ఉంటుంది వ్యూ అనేది. చూడండి అక్కడ కొండ, river, దీని వెనకాలే ఒక పార్క్ ఉంది. అడవి అనుకోకండి, ఇది పార్క్ అది ఒకటి. అండ్ వెనకాలకు వచ్చేసరికి ఇలా, కానీ వాటర్ అమేజింగ్ ఉన్నాయి ఇవి, రియలీ గుడ్. ఫ్రాంక్గా చెప్పాలంటే పెద్ద గొప్ప ఏం కాదు యాక్చువల్గా, బట్ లొకేషన్స్, చుట్టూ కొండలు, అదో రకమైన ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేస్తాయి. అంటే ఎక్దమ్ అడ్వెంచరస్ పీపుల్స్ ఉంటారు కదా, ఇవన్నీ జూజుబీ వాళ్ళకి.
చలో డాడీ వాటర్ ముట్టుకుందాం పా. మా ఈషు గారితో ఈ మంచు నీళ్ళు ముట్టుకోపిస్తాను ఇప్పుడు సరే. ఓకే ఓకే, బూ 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 బూ. Hi cool. So guys, ఇప్పటిదాకా మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెంపుల్స్ని తిరిగాము. సో ప్రజెంట్గా అయితే manali లో విలేజ్లో తిరుగుతున్నాను. నాకు ఇదిగో ఇద్దరు పెద్ద మనుషులు కలిశారు. నమస్తే జీ. Hello sir.
बोलिए।
सर आपका नाम क्या है एक्चुअली?
बुधराम।
बुधराम जी। आपका नाम सर?
हुकुमचंद।
हुकुम चंद जी। आप सर? So okay sir, आप क्या करते हैं यहाँ, प्रोफेशन क्या है?
जमींदारी, खेती बाड़ी और Garden है।
खेती बाड़ी। क्या पचाते हैं sir? Cotton, garden, garden, apple.
हाँ garden, ये apple
Okay, right right. कहाँ है सर आपका गार्डन?
इधर ही है ना, ये देखो नीचे
ओके, आपका घर कहाँ पे है?
ये ही है ना साथ में।
ये आपका ही घर है?
हाँ ये है परे न्यू घर है, नीचे है, ये तो पुराना है।
राइट राइट, ओके ओके. ये पुराना है राइट?
हाँ
ఓకే, వాళ్ళు ఇల్లు చూద్దాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. రైట్, చలో, nice to meet you sir, अच्छा लगा आपको मिलके।
okay चलो ठीक है।
राइट, यस। तो ये पुराना वाला घर है, कितना कितना साल पुराना होगा ये?
हाँ अरे ये मेरे दादा ने बनाया है।
100 साल। ఓకే, వెనకాల కనిపిస్తున్న ఇల్లు చూసారా? ఇది 100 సంవత్సరాల పురాతన ఇల్లు అంట. ఇదిగో ఇక్కడ ఇల్లులు ఇలా ఉంటాయి, పైన ఇల్లు, కింద ఇలాగా. నేను ర్యాండమ్గా తిరిగేస్తున్నాను manali మొత్తంలోకి. ఇదిగో మా ఆవిడని కూడా తీసుకొచ్చాను. వీళ్ళు ఆవులు పెంచుకుంటారు ఇంత పైన. పర్లేదా? దాని తోక దొక్కినావు అనుకోరా, లైఫ్లో మర్చిపో ఈరోజు నువ్వు. సో గైస్, ఇది ఒక ఇల్లు. యాక్చువల్గా ఇగో రోడ్ ఇలాగా ఇక్కడ నుంచి వస్తుంటే ఇక్కడ ఇల్లు అండ్ ఇక్కడ ఇల్లు. వీళ్ళు చూడ యాపిల్స్ ఎలా పడేసారు బయట. పరకే లేదు వీళ్ళకి యాపిల్ అంటే, జూజుబీ వీళ్ళకి. సరే పైకి వెళ్దాం వీళ్ళ ఇంట్లోకి.
एक एक बताना। आपका नाम क्या है? हाँ, आरुषि।
आरुषि, अंजलि,
आपका नाम? आपका नाम? ईशिता। हाँ, स्कूल नहीं है?
छुट्टियाँ
कितने दिन की छुट्टी?
11,
क्यों छुट्टी क्यों? ओ दशहरा दीपावली के लिए। कौन सी क्लास पढ़ते हैं आप?
दूसरी, तीसरी नहीं पढ़ती है।
दूसरी। आप आप आ लिख रहे हैं क्या? Primary, okay right. आपका पिता क्या करते हैं?
काम
काम क्या काम करते हैं पता है आपको?
ड्यूटी पे जाते हैं।
आपका पिता
क्या काम करते हैं?
क्या काम करते हैं?
हमारे काम में
ओ सही है, चलो खेलते रहो ऐसे ही। చూడండి వీళ్ళంతా గడ్డి ఇలా పరుచుకుంటున్నారు. I think ఇదంతా మంచు పేరుకుపోయినప్పుడు పనికొచ్చేది. నడు పైకి. చాలా విచిత్రంగా ఉన్నాయి ఇల్లు. చూడండి ఇంటి కింద రోడ్డు ఉందా పైకి? అరే కరెంటు స్తంభాలు పెద్ద పెద్దవి ఉన్నాయి ఈడ. పన్నెండు
నడు మరి.
దాంట్రా. సో ఓవరాల్గా ఇక్కడ మనకు మెట్లు కనిపించాయి. ఈ మెట్లు ఎక్కడికి పోతున్నాయని నాకు కూడా తెలియదు. జస్ట్ నేను కూడా మెట్లతో పాటు పోతున్నాను. Let's go. ఇది టెంపుల్ అయి ఉండొచ్చా ఏమైనా? కానీ చూడండి చెట్లు చూడండి ఎలా ఉన్నాయి, అసలు మామూలు లేవు. ఏ టెంపుల్ కావచ్చు ఇది. ఇవన్నీ పొలాలు వీళ్ళవి. ఇది కొండ అనుకుంటున్నారు కదా, కాదు, ఈ పొలాలు ఇవి. ఇందులో యాపిల్ చెట్లు ఉన్నాయి. నాకు భయం అవుతుంది కింద పాములు ఏమైనా ఉన్నాయని. గడ్డి ఘోరం పెరిగింది కదా, ఉన్నా ఉంటాయి ఇక్కడ. పైగా himachal pradesh పాములు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా. సో గైస్ మొత్తంగా ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ చూడండి ఎట్టుంది. వా, వెనకాల చూడ కొండలు. ఎలాగైనా సరే యాపిల్ చెట్టు మీద నుంచి యాపిల్ తెంపాలనేది కోరిక. ఆ కోరికని ఇదిగో ఇప్పుడు నెరవేర్చుకోబోతున్నాను. చూడండి కింద యాపిల్స్ అని పడి ఎలా కుళ్ళిపోయాయో చూడండి. ఇగో ఇక్కడ ఒక యాపిల్ ఊలాడుతుంది, కనబడుతుందా మీకు? తెగ కష్టపడిపోతున్నా మీకు చూపించడానికి. ఇది యాపిల్, దీన్ని తెంపుదాం ఇప్పుడు. అయ్యో ఇది పైకనుంది. ఇదిగో మనం యాపిల్ తెంపుదాం ఇప్పుడు. ఇది యాపిల్.
యా ఫైనలీ ఒక యాపిల్ని తెంపాం మనం. సో కష్టపడి ఇంత పైకి వచ్చి ఒక్క యాపిల్ తెంపాము. దీన్ని తినొచ్చా అంటే I don't know. ఇంత ముక్కి మురిగిపోయిన యాపిల్ ఎక్కువ ఉంది ఇది. దీనిపైన కూడా అవుతున్నాయి కొన్ని యాపిల్స్. ఇదిగో కింద గడ్డిలో అంతా వెరైటీగా ఉంది, భయం అవుతుంది. ఇవన్నీ పొలాలు అసలు. ఇగో ఇల్లు చూడండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కదా నేను, ఈ పక్కనే ఇల్లు. కానీ ఇల్లులు భలే ఉన్నాయి, వీళ్ళు నీట్గా కట్టుకున్నారు. మనలాగా మనం డబ్బాలు కట్టేస్తాం మనం, బాక్సులు బాక్సులు, అలా కాదు వీళ్ళు చూడండి. కింద నుంచి స్టేర్స్, పైన ఇగో మంచిగా లోపల రూమ్స్ నీట్గా కట్టుకున్నారు. వీళ్ళ హౌసింగ్ స్టైల్ నాకు బాగా నచ్చింది యాక్చువల్గా. వీళ్ళకు చెక్కలు కూడా దొరికేస్తాయి కదా, చెట్లు ఇవే కదా. ఇప్పుడు ఒక చెట్టు నరికితే నాకు తెలిసి 2-3 ఇళ్ళు అయితే ఈజీగా. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉంది, మామూలుగా ఉంది అది. మేబీ మీకు వీడియోలో చిన్నగా అనిపిస్తుంది కావచ్చు, దాని దగ్గర నుంచి దాని కాండమే ఇప్పుడు నాలాంటి వాళ్ళని ఒక 10 మందిని ఇట్లా చుట్టూ నిలబెడితే ఎలా ఉంటారో అంతలా ఉంది ఆ కాండం, చెట్టు కాండం. అదిగో అక్కడ హోటల్, అండ్ ఇగో ఆ వ్యాలీ మొత్తం ఇల్లు. అమేజింగ్ ఉంది అసలు, మామూలుగా కాదు. I think of సీజన్లో వచ్చాం మనం. టేస్ట్ ఓకే, యావరేజ్గా ఉంది. చలో యాపిల్ తెంపడం టార్గెట్ తెంపేసాము, వెళ్ళిపోదాం ఇక మనం. సైరన్ బాగా మోగుతుంది, ఏమైంది? సో యాపిల్ చెట్టు మీద నుంచి యాపిల్ కాయ తెంపడం టార్గెట్గా పెట్టుకొని ఇదిగో ఆ మూల నుంచి కింద నుంచి ఆ వ్యాలీ లోపటి నుంచి నడుచుకుంటూ కదా, బండి మీద సగం వచ్చాను, తర్వాత నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చాము. ఆఖరిగా కుళ్ళిపోయిన చెట్టు మీద కుళ్ళిపోయిన యాపిల్ దొరికింది. బట్ యాపిల్ దొరికింది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ కొన్ని ఫోటోలు దిగారు మా వాళ్ళు. And will go. A cafe కాపండి ఇది, మరి తాగదాం ఏదైనా? నాకు వాళ్ళ హోమ్ టూర్ చేస్తే
అమ్మీ నేను చూడట్లు
కూలిపోతున్నాయి కదా పువ్వులు, దానిలో ఏముంది తెంపుకున్నాం అనుకున్నా. ఇది కేఫేనా? ఓ వాడు మళ్ళీ కుక్కర్ పంపుతాడు పండు, వెళ్ళిపోపా. వాళ్ళ ఇల్లులు భలే ఉన్నాయి అసలు. చూడండి వాళ్ళ ఇల్లులని ఎంత బాగున్నాయి అమ్మా.
ఇట్లా తిరిగి అయిపోద్ది.
సో పైన విలేజ్ మొత్తం తిరిగేసి కిందికి వెళ్ళే దారి ఇది. ఇక్కడ బంతి పూలు మాత్రం బాగా అవుతున్నాయి. ఆంటీ గారు బోలు దొమ్ముతున్నారు ఇక్కడ, మీరు చూడొచ్చు.
हेलो जी, आपका घर है? ओके, आप क्या काम करते हैं? खेती काम करते हैं? खेती करते हैं क्या आप? ओके, खेत भी नहीं है आपके पास, राइट। आपका हस्बैंड क्या करते हैं? ऐसे ही पूछ रहा हूँ, एक्चुअली मैं हैदराबाद से हूँ, साउथ india, तो यहाँ का विलेज थोड़ा डिफरेंट है, इसलिए पूछ रहा हूँ मैं। हेलो मैम जी, हैदराबाद, हाँ तेलंगाना। या
क्यों कर रहे हैं जांच?
ये यूट्यूब करते हैं ना, व्लॉगर हूँ मैं, यूट्यूबर हूँ मैं। ऐसे ही डिफरेंट डिफरेंट प्लेस घूम के देखता रहता हूँ प्लेसेस ऐसा। రైట్, thank you जी. వీళ్ళతో ఎక్కువ మాట్లాడి ఇంకేదైనా అడిగితే మళ్ళీ ఏమైనా అంటారని భయం అవుతుంది నాకు. చూడండి అక్క, ఎట్లున్నావు అక్క? ఎవడురా నువ్వు అన్నట్టుగా చూస్తున్నాను. చలో let's go. Road మాత్రం అదిరిపోయింది కిందకి వెళ్ళేది.
ఏమన్నా మమ్మీ నీకు?
సో గైస్ ఫైనల్గా మూడో రోజుకి వచ్చేసాం మనము. పారాగ్లైడింగ్కి సంబంధించి భయ్యా కంటెంట్
कॉन्ट्रैक्ट नहीं भैया, ये आपका
అగ్రిమెంట్ है, if something goes wrong ऐसे करके।
एग्रीमेंट भी नहीं है। हाँ जी, यस, उसके करके वो है जैसे हॉस्पिटल में अपना नेम, एड्रेस, हाँ जी, सिग्नेचर कर देना, फिर एड्रेस पूरा लिखना, ईमेल ID.
मैं क्या लिखूँ यहाँ पे एग्जैक्टली अभी? Participant name, address. So guys మొత్తంగా పారాగ్లైడింగ్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇదిగో ఈ జీప్లో కొండెక్కాలి, పైన దుంకి మళ్ళీ మనల్ని ఇక్కడే డ్రాప్ చేస్తారు వాళ్ళు. బాగుంది. ఎంత కాస్ట్ అయిందంటే ఒక్కరికి 2.5K అయింది. సో మనల్ని గాల్లో ఎగిరేసే పైలట్ గత 21 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాడంట. భయం అవుతుందా అంటే పెద్ద ఏం భయం అవుతలేదు అసలు. గాల్లో ఎగురుతామని ఎగ్జైట్మెంట్ ఉంది. విషయం ఏంటంటే మా ఆవిడ కూడా రికార్డ్ చేపిస్తాను, ఆమె ఎక్స్ప్రెషన్ చూడడం నాకు ఇంట్రెస్ట్, నాకంటే కూడా ఎక్కువ. పండు గోపురం ఇచ్చి వాళ్ళకి రికార్డ్ చేయమంటాను, నీ ఎక్స్ప్రెషన్ మాత్రం రికార్డ్ చేయాల్సిందే. అమేజింగ్ ఉండబోతుంది జర్నీ కంప్లీట్గా. సో ఇక పారాగ్లైడింగ్ ప్రొసీజర్ విషయానికి వస్తే కింద రోడ్డు పైన వాళ్ళ ఆఫీస్ లాగా ఉంటుంది సెటప్. ఆడ మాట్లాడుకోవాలి ప్రైస్ ఒకరికి ఎంత అని. మాకైతే ఒకరికి 2500 అయింది. అది కూడా ఎక్కువ కావచ్చు, ఇంకా బాగా మా అంటే తక్కువ కూడా కావచ్చు. ఇక మాకు బార్గెన్ చేయడం పెద్ద రాదు కాబట్టి 2.5K ఒప్పుకున్నాము, ముగ్గురం చేస్తున్నాము. సో మా కార్ అక్కడ కింద ఉంది. సో అక్కడికి వెళ్ళి వీళ్ళ కార్లో మనం తీసుకెళ్తారు కొండ పైకి. ఆ కొండ పైకి వీళ్ళ కార్లో తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి మనం ఎగురుకుంటూ ఇంకో ప్లేస్లో దిగుతాము. అక్కడ వీళ్ళ ఇంకో కారు ఉంటుంది, అది తీసుకొచ్చి మళ్ళీ మన కార్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఇది ప్రొసీజర్. ఓరి దేవా, ఏముంది అసలు.
చూస్తే ఒకలాగా ఉంది, ఇప్పుడు పైన చూస్తే ఒకలాగా ఉంది.
అగ్గో ఇక్కడ ఉంది పారాగ్లైడింగ్. వా. సో గైస్ మనం పారాగ్లైడింగ్ చేయబోతుంది. భాయ్ आपसे करने वाला है हम।
हाँ, मेरा मेरा नाम है भाई युधिष्ठिर।
आपका नाम भैया? हाँ युधिष्ठिर।
हाँ जी।
भाई सही है भाई, आपका नाम बहुत पावरफुल है।
क्या करेंगे?
क्या करें, नहीं अच्छा है भाई वो। नीचे जाना है।
हाँ, यहीं से।
సో గైస్ ఇక్కడ నుంచి చేయబోతున్నాం మనం పారాగ్లైడింగ్.
बैटरी फोन के उधर ते गिरो ना पापा गिरो ना।
ఇదిగో ఈ వ్యాలీలో దుంకబోతున్నాము.
हैं हैं
చూడండి ఎంత అమేజింగ్ ఉంది ఇక్కడ ప్లేస్.
कहाँ चलो रहा है?
చలో ఉంది షారు क्या?
ओ मेरे दिल आए बंदी बंदी प्यार प्यार।
చలో ఇతని పేరు యుధిష్ఠిర్ అంట. ఇతనితో పాటు మనం జంప్ చేయబోతున్నాము. దేవుడి దయ వల్ల ఏం కాకూడదు, లేదా పీక్తానటే. Yeah sure sure sure. ఇదిగో అలా ఎగురుకుంటూ వెళ్ళిపోవాలి మనం. వా గాయస్ అమేజింగ్ ఉంది. వావ్ సారా వ్యాలీ సూపర్ అమేజింగ్. పోలే అదిరిపోలే అసలు ఏమన్నా ఉందా పైన లొకేషన్ చూడండి భయ్యా, అసలు ఏముందిరా బాబు ఇది. చలో మనం బయలుదేరిపోదాం. చలో బుజ్జి వెళ్ళిపోదాం ఇక మనం.